వర్షాకాలంలో ఇంటి పరిసరాల్లోకి పాములు వంటివి సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి. ఇవి ఎక్కువగా ఇంటి బయట, వాకిట్లో, గోడలపై ఎక్కువగా కనిపిస్తూ స్థానికులను భయాందోళనకు గురిచేస్తూ ఉంటాయి. ఇలాంటి షాకింగ్ ఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తరచుగా viral అవుతూనే ఉంటాయి. తాజాగా ఇలాంటి వీడియో ఒకటి ట్రెండింగ్లోకి వచ్చింది. ఇక్కడ ఒక వ్యక్తి పడుకుందామని బెడ్రూమ్లోకి వెళ్ళగా అతని దుప్పట్లో వింత శబ్దాలు వినిపించాయి. ఏంటా అని దుప్పటి లాగిన ఆ యువకుడికి షాకింగ్ దృశ్యాలు కనిపించాయి. ఆ దుప్పట్లోంచి బుసలు కొడుతూ బయటకు వచ్చిన పామును చూసి ఆ యువకుడు ఒక్కసారిగా కంగు తిన్నాడు. ఇన్స్టాగ్రామ్లో viral అవుతున్న ఈ వీడియోలో ఒక యువకుడు బాగా అలసిపోయి పడుకుందామని బెడ్రూమ్లోకి వెళ్ళాడు. అక్కడ ఉన్న మంచం మీద పడుకుందామని చూశాడు. అయితే అతని దుప్పట్లో ఏదో కదులుతున్నట్టుగా అనిపించడంతో ఏంటా అని దుప్పటిని మెల్లగా లాగి చూశాడు. ఇంకేముంది, లోపల ఒక పాము బుసలు కొడుతూ కనిపించింది. అది చూసి సదరు యువకుడు ఒక్కసారిగా షాక్ అయ్యాడు. వెంటనే కుటుంబ సభ్యులు snake క్యాచర్ కు సమాచారం ఇచ్చాడు. దీంతో అక్కడికి చేరుకున్న snake క్యాచర్ పామును చాకచక్యంగా పట్టుకుని అక్కడి నుంచి తీసుకెళ్లాడు. దీంతో ఆ యువకుడు ఊపిరి పీల్చుకున్నాడు. అయితే ఇందుకు సంబంధించిన వీడియోను ఒక యూజర్ ఇన్స్టాగ్రామ్ లో అప్లోడ్ చేశాడు. దీంతో ఈ వీడియో viral గా మారింది. ఇది చూసిన నెటిజన్లు తమదైన శైలిలో కమెంట్స్ చేస్తూ ఉన్నారు. అతను ముందే గమనించాడు కాబట్టి సరిపోయింది, లేదంటే ఎంత నష్టం జరిగి ఉండేదో అని ఒక నెటిజన్ కమెంట్ చేయగా, వామ్మో దాన్ని చూస్తూ ఉంటేనే ఒళ్ళు జలధరిస్తోందని మరో యూజర్ కమెంట్ చేశారు.